ఏ పొంగుడుగా, అరే అరే పొంగుడుగా, ఏ man, what are you doing?
నేను బండి పక్కన
A man, what are you doing?
phone ఆపినావు, ఏమన్నావు, ఎందుకు ఆపినావు నువ్వు?
What are you doing? ఆపుతారు.
I'm coming hey, coming ray, I'm coming ray, I'm coming ray, I'm coming ray.
నీ ఇంగ్లీష్ భాష పాడవాడా? ఏం కమింగ్ రే? ఏం కమింగ్ రే?
అంటే కళ్ళద్దాలు పెట్టుకుంటే నువ్వు కోతాను.
హీరో హీరో
నువ్వు హీరో కాదురా, బొంగు, నువ్వు బొంగు బొంగు. మంచిగా ఉన్నా చెప్తున్నా బ్రో, నేను నిన్ను గెలకలే, నువ్వు వచ్చి నన్ను ఆపినావు అంతే.
రా అంటున్నా రా.
నేను
నువ్వు ఇప్పుడు ఇట్లా ఎందుకు పోతున్నావు?
నా ఇష్టం. ఇంకో ఇంకా ఇంకా
ఓ ఇప్పుడు
ఏం చేస్తావు? నా ఇష్టం, నా బండి నా ఇష్టం, నీకేమి నాకేమి.
బండి ఖరాబ్ అవుతుందా?
ఇప్పుడు ఇంకో రేపు అయితే కొత్త సైలెన్సర్ వేపిస్తా, ఇంకో గిడికి వేపిస్తా, గిడికి వేపిస్తా, ఇంకా విండుతా, మొత్తం విండుతా, ఇంకా మొత్తం విండుతా, ఇంకా మొత్తం విండుతా.
నువ్వు ఏమన్నా వేసుకో కానీ నా ముంగడ ఎందుకు ఈ స్పీడ్ పోతున్నావు?
నీ ముంగడ కాదు, మీ నీకేం, నీ తవ్వనా, నీ లెక్కనా, నీ తవ్వనా చెప్పు, నీతో నీ లెక్క.
నీకేంది? నా తవనే, నా లెక్కనే.
పేరు పెట్టు, నీ పేరు పెట్టు, నువ్వు పేరు పెట్టు, నువ్వు పేరు పెట్టను, నువ్వు పేరు పెట్టు ఫస్ట్.
ఏంద్రా ఏంద్రా ఏంది చూపెడతా? ఏంద్రా ఏంద్రా ఏంది నీ బాధ?
చూపెట్టు, నువ్వు చూపెట్టు అంటున్నా, చూపెట్టు.
ఏంది నీ బాధ ఏంది?
నీ బాధ ఏంది మరి? నీ బాధ ఏంది? నీ బాధ, నీ బాధ, నీ బాధ, నీ బాధ.
నీ బాధ ఏందిరా?
నా ఇష్టం, నా ఇష్టం. ఇంకా మొత్తం ఇట్లా మొత్తం మొత్తం విండుతా, ఇంకా విండుతా, ఇంకా విండుతా.
ఎందుకు ఇంత నీ బాధ ఏంది? నీ బాధ ఏంది?
ఏ బ్రో, నేనైతే నేను గెలకలే, నువ్వు సప్పుడు ఎక్క నీ అంగ నువ్వు చక్క వెళ్ళిపో, నా అంగలే చక్క వెళ్ళిపోతా. ఠీకే.
ఏంటి నాడు రుగి రుగిరే
తీసుకే బండి రే, రుయి రుయి నై స్పీడ్ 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 స్పీడ్. నీకెందుకు
దిస్ బండి రే, మరి ఓవర్ స్పీడ్ రే.
దిస్ బండి రే, ఇంకా స్పీడ్ రే.
Not speed ray. This people is come, this is space, this నై రుయి రే.
Is people is come రే, ఇంకా స్పీడ్ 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 రే.
This people is కాదా మరి రుయి రుయి అయితే నేను రుయి రుయి రే
నై రుయి రుయి రే, రుయి.
దంచులు హే.
కాదురా, నీ బాధ ఏంటి చెప్పు, నీ బాధ ఏంటి బ్రో చెప్పు.
రా అంటున్నా, నువ్వు రా అంటున్నా నువ్వు రా అంటున్నా, ఎందుకు రా అంటున్నావు?
అరే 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 అన్నా అని బ్రో, నీ రాయ, నీ బాధ తీసే.
నువ్వు అందరం ముంగట రూయి రూయి అనుకుంటే ఎందుకు పోతున్నావు?
నా ఇష్టం, నా బండి నా ఇష్టం, నా పెట్రోల్ నా ఇష్టం, నా బండి నా ఇష్టం, నా సైలెన్సర్ నా
నాకేంది కాదు, నువ్వు ఏమన్నా చేసుకో నీ బండిని.
ఊరు వెనుక ఊడమంటా నేను, ఊరు వెనుక కూడా మిందుతా, నీకేంది?
ఎందుకంటావు నువ్వు?
నా ఇష్టం,
నీ ఇష్టం ఏంది? నీ ఇష్టం.
నా ఇష్టం, నా బండి నా ఇష్టం, నా తాగితే నా ఇష్టం, నా బుర్ర నా ఇష్టం, ఈ బ్యాగు నా ఇష్టం.
మీ ఇంటిగా ఇట్లా మీ ఇంటి ముంగడ వచ్చి ఇట్లా మొత్తం మీ ఇంటి నువ్వుకుంటా.
ఊకుంటా ఊకుంటా, నీ బండి నీ మీద ఎక్కితా, బండి మొత్తం ఎక్కిస్తా. నువ్వు ఎందుకు ఆపి? నువ్వు ఎక్కిస్తా నేను. ఇంకా మొత్తం మొత్తం విన్ని ఇట్లా ఎక్కిస్తా, నీ మీద ఇట్లా ఎక్కించి నీ తలగా
కంత్రిలా ఉన్నావు బేటా.
ఎందుకు ఎక్కిస్తావు?
రూయి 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 రూయి
నీ ఇష్టం. What are you doing ray?
A Rui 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 ray.
రూ ఏంద్రో?
And people come they and boom boom boom.
This hero hero ఉంది రూ రూ.
పిలమంటావా? పిలమంటావా?
ఏంద్రా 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 ఏంద్రా?
పిలమంటావా చెప్పు ఇప్పుడు. పిలమంటావా? నువ్వు పిలమంటావా? పిల బండి ఒక బతుకుందాం, నా బండి నాకు మాట్లాడుకుందాం.
అరే అరే తంతా తంతా, నీ బండి పొట్టు పొట్టు తంతా.
ఏమన్నా ఏంటంటే మాట్లాడుకుందాం మనం, ఏమంటే మాట్లాడుకుందాం మనం.
చెప్పు ఏంటి నీ బాధ ఏంటి చెప్పు.
నా బాధ ఏం లేదు, నేను చక్కగా ఓంగా నన్ను ఎందుకు ఆపినావు?
ఆపుతా బరాబర్ ఆపుతా. నువ్వు ఎందుకు స్పీడ్ పోతున్నావు? ఓళ్ళని ఎక్కించుకున్నావు
ఓళ్ళు ఎక్కించుకోవచ్చు నీకెందుకు?
ఏంది నువ్వు?
నువ్వు ఈయనే ఉంటా, నేను ఈయనే ఉంటా, నీకేంది? అన్నా వీడికి రాయ్, కట్టుకోలే వీడికి రాయ్.
అరే
యో వీడు ఒక బెదిరిస్తుంది, వీడు బాగా బెదిరిస్తుంది, రాయ్ రాయ్. అన్న వస్తుండ్రా, మా అన్న వస్తున్నా, మా అన్న వచ్చిండు, మా అన్న వచ్చిండు.
ఎందుకు
మావనేమన్నాడ నువ్వు అన్నాడ
అన్న
కాదు, మావనేమంటున్నావు?
బండి మీద రాంగ్ ఆపిండే.
ఇగో బండి బండి మీద ఇట్లా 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 పోతుంది. ఇగో
నా ఇష్టం,
అవురా, ఎందుకు వద్దురావు? తప్పే మరి.
ఇట్లా ఇప్పుడు కాదు బ్రో, పోతే
అనుకోనా
అరే నీకేమన్నా అయితే ఊడితుండరు ఇప్పుడు పైసలు.
కాదా? వీడు పోయినా అని నేను ఏమన్నా, నేను నాన్నలు నేను పోతున్నా
ఇట్లా నా మీదకి వచ్చి వేసి ఇచ్చింది. నా బండి నా ఇష్టం, నా బండి ఇట్లా లేపుతా.
నువ్వు అన్ని దాటే
కాదన్నా. ఇప్పుడు నేను గింజలు పోతున్నా, గింజలు వచ్చినాక నేను స్లో అయితే స్లో అయినా గిడి ఎక్కించిన కొంచెం రేస్ ఇచ్చిన, రేస్ ఇచ్చి దిగేటప్పుడు నన్ను ఆపి కొట్టిండు.
అన్న నువ్వు కూడా కొట్టాకి ఇప్పుడు ఆడు అని చెప్తా నేను ఎట్లా నడపాలో. సరే
కొట్టగాని కొద్దిగా మందు ఉన్నప్పుడు అట్లా చేయొద్దు.
మందున్నప్పుడు ఏదో మీరు మేము అంత ఇస్తుర్రు అవన్నీ ఉంటారు. మీ కథలు చూసినా నేను అన్ని. సరేనా అన్న? నేను సంజాయిస్తా, ఏమన్నా కానీ మళ్ళీ వస్తాను. సరేనా?
కొద్దిగా
సరే.